Hi hello friends, welcome to my channel Sreeju's Notebook. ఈరోజు అయితే మనము విజ్ఞాన శాస్త్రంలో ఉన్న బోధనా ప్రణాళికల్లో వార్షిక పథకము, Annual Plan, దీన్నే Year Plan అని కూడా అంటారు. ఈ టాపిక్ గురించి అయితే డిస్కస్ చేద్దాము. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్లే ముందు మొదటిసారి ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే టెలిగ్రామ్ గ్రూప్లో ఎవరైనా యాడ్ అవ్వాలనుకుంటే కమ్యూనిటీ ట్యాబ్లో లింక్ ఉంది, మీరు జాయిన్ అవ్వచ్చు. సో ఇక ఆ టాపిక్లోకి వెళ్ళిపోతే, వార్షిక పథకం ఒక శాస్త్రానికి సంబంధించి ఒక సంవత్సర కాలంలో ఒక తరగతి గదికి బోధించాల్సిన పాఠ్యాంశాలు, సాధించాల్సిన లక్ష్యాలు దృష్టిలో ఉంచుకొని తయారు చేసుకునే పథకమే వార్షిక పథకం. చూడండి, ఒక శాస్త్రానికి సంబంధించి మనది ఇక్కడ విజ్ఞాన శాస్త్రం లేదా జీవశాస్త్రం కాబట్టి జీవశాస్త్రానికి సంబంధించి ఒక సంవత్సర కాలంలో వార్షిక పథకం అన్నాం కాబట్టి ఒక సంవత్సర కాలంలో ఒక తరగతి గదికి బోధించాల్సిన, అంటే ఒక తరగతికి, ఫర్ ఎగ్జాంపుల్ మీరు 6th class teacher అనుకుంటే 6th క్లాస్కి బోధించాల్సినటువంటి సైన్స్ పాఠ్యాంశాలు, అలాగే ఆ సైన్స్లో సాధించాల్సినటువంటి లక్ష్యాలను దృష్టిలో ఉంచుకొని తయారు చేసుకునే పథకాన్ని వార్షిక పథకం అంటారు. ఓకేనా? చూడండి, విద్యా సంవత్సరం ఆరంభంలోనే ప్రతి ఉపాధ్యాయుడు తాను బోధించాల్సిన శాస్త్రాలకు సంబంధించి వార్షిక పథకాన్ని తయారు చేసుకోవాలి. అంటే అకాడమిక్ ఇయర్ ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో, అంటే జూన్లోనే ప్రతి ఉపాధ్యాయుడు, అంటే ఏ సబ్జెక్ట్ అయినా, not only science, A subject ఉపాధ్యాయుడైనా కానీ తన సబ్జెక్టుకు సంబంధించి వార్షిక పథకాన్ని అయితే తయారు చేసుకోవాలన్నమాట. ఓకేనా? మరి ఈ వార్షిక పథకం తయారు చేసేటప్పుడు ఏం దృష్టిలో ఉంచుకోవాలంటే మనస్తత్వ శాస్త్రాలు, తార్కిక సూత్రాల ఆధారంగా మొత్తం సిలబస్ను కొన్ని యూనిట్లుగా విభజించి, ఫర్ ఎగ్జాంపుల్ 10 చాప్టర్స్, 10 అధ్యాయాలు ఉంటే ఆ 10 అధ్యాయాలని ఒక్కొక్కదాన్ని ఒక్కొక్క యూనిట్గా విభజించి ఒక్కొక్క యూనిట్కు పట్టు కాలాన్ని, అంటే ఆ యూనిట్ని బోధించడానికి మనకి ఎంత సమయం పడుతుంది, అంటే ఎన్ని పీరియడ్స్ కావాలి అనే దాని విధంగా మనం విభజించుకోవాలి. అలాగే చేయవలసిన కృత్యాలు, మనం సైన్స్ కాబట్టి మనకి సైన్స్లో ప్రతి లెసన్లో ఏదో ఒక యాక్టివిటీ అనేది ఉంటుందన్నమాట. సో ఆ యాక్టివిటీస్ని కూడా లిస్ట్ అవుట్ చేసుకోవాలి. అలాగే బోధించాల్సిన అంశాలను, మూల్యాంకన విధానాలను గురించి ప్రణాళిక చేస్తారు. యాక్టివిటీస్తో పాటు ఓన్లీ టీచింగ్ చేసేవి, అంటే థియరీ పార్ట్ ఉంటుంది అనమాట. ఆ పార్ట్ని కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. అలాగే సిలబస్లో మన మూల్యాంకనం, ఎవాల్యూషన్ చేస్తాం కదా, టెస్ట్లకు సంబంధించి కూడా కొంచెం ఎంత టైం పడుతుంది అనేది కూడా మన ప్రణాళికలో యాడ్ చేసుకోవాలి. ఓకేనా? మరి ఈ వార్షిక పథకాన్ని తయారు చేసేటప్పుడు ఏ ఏ అంశాలను పరిగణించాలంటే, మొదటిది వచ్చేసి ఆ యొక్క సబ్జెక్ట్లో మనం సాధించాల్సినటువంటి లక్ష్యాలు లేదా విద్యా ప్రమాణాలని తీసుకోవాలి. మనమైతే ప్రస్తుతం విద్యా ప్రమాణాలే అంటాం, ఎందుకంటే లక్ష్యాలు స్పష్టీకరణల స్థానంలో విద్యా ప్రమాణాలు వచ్చాయన్నమాట. అలాగే సబ్జెక్ట్ మొత్తాన్ని బోధించడానికి మనకి ఎన్ని పీరియడ్లు కావాలి, అని మనం లెక్కేసుకోవాలన్నమాట. మరి ఈ పీరియడ్లని ఎలా మనం లెక్కించుకోవాలంటే మొత్తం విద్యా సంవత్సరంలో పనిచేసే పాఠశాల దినాలలో జీవశాస్త్ర బోధనకు కేటాయించిన పీరియడ్ల ప్రత్యేక సెలవులు, ఉపాధ్యాయ సెలవులు, పరీక్షలకు కేటాయించబడిన దినాలు మినహాయింపు లెక్కించాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక అకాడమిక్ ఇయర్లో మొత్తం 200 పని దినాలు ఉన్నాయి అనుకుందాం. ఈ 200 పని దినాల్లో కూడా హాలిడేస్ ఎన్ని ఉన్నాయి, అలాగే టీచర్స్ తీసుకోవాల్సినటువంటి లీవ్స్ ఎన్ని ఉన్నాయి, అలాగే ఎగ్జామ్స్కి సంబంధించి ఎన్ని డేస్ ఉన్నాయి, ఇవన్నీ పోగా మిగిలిన పీరియడ్స్ నుంచి మనం మన యొక్క సబ్జెక్ట్ని బోధించడానికి ఎన్ని పీరియడ్లు అవసరం అవుతాయో అవి క్యాలిక్యులేట్ చేసుకొని మనం ఈ ఇయర్ ప్లాన్ అయితే తయారు చేసుకోవాల్సి ఉంటుంది. వార్షిక పథకంలో ఉన్నటువంటి సోపానాలు ఏంటో చూద్దాం మనం, ఓకేనా? సో మనకి ఇక్కడ మొత్తం కూడా ఎన్ని సోపానాలు ఉన్నాయంటే ఒక 7 సోపానాలు అయితే ఉన్నాయి అన్నమాట. చూడండి, మనం ఇవేమీ ఆర్డర్లో గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం లేదు, కానీ ప్రతి ఒక్క సోపానాన్ని కూడా మనం గుర్తుపెట్టుకోవాలి, ఆర్డర్ అవసరం లేదు. చూడండి, మొత్తం సిలబస్ను యూనిట్లు సబ్ యూనిట్లుగా విడగొట్టడము. మనం ముందే చెప్పుకున్నాం కదా, మనకి ఇచ్చినటువంటి చాప్టర్స్లో ఎన్ని యూనిట్లు ఉన్నాయి, ఎన్ని సబ్ యూనిట్స్ ఉన్నాయి అనే దాని ప్రకారం మనం ప్రతి ఒక్క లెసన్ని కూడా యూనిట్లు సబ్ యూనిట్లుగా డివైడ్ చేసుకోవాలన్నమాట, ఓకేనా? నెక్స్ట్, ప్రతి యూనిట్కి పీరియడ్స్ కేటాయించడం, ఓకేనా? ఫర్ ఎగ్జాంపుల్, ఒక యూనిట్ ఉంది, ఆ యూనిట్ని బోధించడానికి మీకు ఎన్ని పీరియడ్స్ పడతాయి, 5 పీరియడ్సా, 6 పీరియడ్సా, 10 పీరియడ్స్ పడతాయా? సో అట్లా మనం కేటాయించుకోవాలన్నమాట. మరి ఆ పీరియడ్స్లో ఇంకా ఏమేమి ఉండాలంటే, ఒక పీరియడ్లో ఆ యూనిట్లో నువ్వు చెప్పాల్సినటువంటి బోధనాంశాలు ఏంటి, అలాగే ఇంకా చేయాల్సినటువంటి ప్రాజెక్ట్ పనులు ఉన్నాయా, లేదంటే ఏమైనా ఫీల్డ్స్కి పిల్లల్ని తీసుకెళ్ళాలా ఫీల్డ్ ట్రిప్స్కి అనే దాన్ని బట్టి ఈ యొక్క పీరియడ్ల సంఖ్యని మనం నిర్ణయించుకోవాలన్నమాట. For example, projects, field trips ఉన్నాయనుకోండి, అవి మన లెసన్ కిందకు వచ్చినా కానీ అవి పీరియడ్స్లో మనం చూపించలేం కదా. సో అందుకని వాటిని సపరేట్గా ప్లాన్ చేసుకోవాలన్నమాట. విద్యా ప్రమాణాల ఎంపిక. మనం ఆల్రెడీ మనకి తెలుసు, సైన్స్లో మనకి 7 విద్యా ప్రమాణాలు అయితే ఉన్నాయన్నమాట. సో దానికి సంబంధించి బోధనా విషయాన్ని బట్టి సాధించాల్సిన విద్యా ప్రమాణాలు నిర్ణయించబడతాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఓన్లీ థియరీనే లెసన్ చెప్పడమే ఉందనుకోండి, అది విషయావగాహన కిందకు వస్తుంది. అలాగే విద్యార్థుల్ని ప్రశ్నించడం, వాళ్ళు మనల్ని ప్రశ్నించడం, ప్రశ్నించడం పరికల్పన చేయడం కిందకు వస్తుంది. ఏమన్నా యాక్టివిటీస్, కృత్యాలు ఉంటే ల్యాబ్కి తీసుకెళ్ళి చేసినప్పుడు అది ప్రయోగాల కిందకు వస్తుంది అనమాట. ఫీల్డ్ ట్రిప్స్, క్షేత్ర పర్యటనలు, డ్రాయింగ్ వేసేది, బొమ్మలు గీయటం, నమూనాలు తయారు చేయడం, ఇలా విద్యా ప్రమాణాలకు అనుగుణంగా మనం మన పాఠాన్ని నిర్ణయించుకోవాలి. అలాగే ప్రాజెక్టులు, ప్రయోగాల పనులకు పథకం ఏర్పరచుకోవడం. సో ఈ ప్రాజెక్ట్స్కి ల్యాబ్స్ అనేవి మనం రోజు చేయలేము. సో అందుకని వాటిని ఏం చేయాలంటే వాటికంటూ కొన్ని సపరేట్ ప్లాన్ అనేది చేసుకోవాలన్నమాట. ఎప్పుడు ఏ యాక్టివిటీ చేయించాలి, ఎప్పుడు ఏ ఎక్స్పెరిమెంట్ చేపించాలని వాటికంటూ సపరేట్గా ఒక పథకాన్ని అయితే ఏర్పాటు చేసుకోవాలి. క్షేత్ర పర్యటనలు, మ్యూజియంల సందర్శన, ఎగ్జిబిషన్ల కోసం కూడా పథకం చేసుకోవాలి. అంటే మనం ఒక్కొక్క విద్యా ప్రమాణానికి సంబంధించి విడివిడిగా ప్లాన్ ప్రిపరేషన్ అనేది చేసుకోవాలి. నెక్స్ట్ మూల్యాంకన విధానాల పథకం ఏర్పరచుకోవడం. ఓకేనా? సో ఈ సంవత్సర కాలం అంతా కూడా ఏ ఏ సందర్భాల్లో ఎటువంటి మూల్యాంకన సాధనాల ద్వారా విద్యార్థుల ప్రగతిని పరిశీలించాలి అన్న విషయంపై పథకం కూడా ఏర్పరచుకోవాలి. అంటే టెస్టులు కండక్ట్ చేయడానికి కూడా మనం ఒక పథకాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. వార్షిక పథకం సమగ్రంగా తయారు చేయడం. సో పై విషయాలన్నింటినీ కూడా ఆధారంగా చేసుకొని మనం ఈ వార్షిక పథకాన్ని అయితే తయారు చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఫ్లో చార్ట్ రూపంలో ఇచ్చారు. ఫస్ట్ ఏంటి, మనకి ఇచ్చినటువంటి లెసన్స్ని, మనకి సిలబస్లో ఉన్నటువంటి లెసన్స్ని యూనిట్స్, సబ్ యూనిట్స్గా విడగొట్టుకోవాలి. ఆ యూనిట్స్ని, సబ్ యూనిట్స్ని బోధించడానికి ఎన్ని పీరియడ్స్ కావాలో నిర్ణయించుకోవాలి. విద్యా ప్రమాణాల భారత్వాన్ని నిర్ణయించుకోవాలి. తరగతి పాఠశాలలో చేసే కృత్యాల పథకం, అంటే తరగతి గదిలో ఏం కృత్యాలు చేయొచ్చు, అలాగే పాఠశాల మొత్తంలో అంటే ఆరు బయట ఎలాంటి ప్రయోగాలు చేయొచ్చు అనేటువంటిది నిర్ణయించుకోవాలి. పాఠశాల బయట చేసే కృత్యాల నిర్ణయం, క్షేత్ర పర్యటనలు మొదలైనవి. అంటే స్కూల్లో కాకుండా బయట పరిసరాల్లోకి వెళ్ళి ఏం చేయొచ్చు అనేటువంటి వాటిని నిర్ణయించుకోవాలి. మూల్యాంకన విధానాల నిర్ణయము, అలాగే ఈ మొత్తాన్ని కూడా పట్టిక ద్వారా సమగ్రమైన వార్షిక పథకాన్ని తయారు చేసుకోవాలన్నమాట. మరి ఈ యొక్క వార్షిక పథకాన్ని ప్రభావితం చేసేటువంటి అంశాల్ని మనం చూసుకున్నట్లయితే యూనిట్ల నిడివి పట్ల జాగ్రత్త తీసుకోవాలి. యూనిట్ల నిడివి అంటే ఒక యూనిట్ని నువ్వు పూర్తి చేయడానికి ఎక్కువ టాపిక్ని తీసుకున్నట్లయితే అప్పుడు ఏమవుతుందంటే వినేటువంటి స్టూడెంట్స్లో ఇంట్రెస్ట్ అనేటువంటిది తగ్గిపోతుంది అనమాట. సో ఒక పీరియడ్ 45 మినిట్స్ అనుకుంటే నువ్వు 45 మినిట్స్ టీచ్ చేయలేవు, విద్యార్థులు కూడా వినలేరు అనమాట. సో 45 మినిట్స్లో 30 మినిట్స్, 25 మినిట్స్కి తగినట్టుగా మాత్రమే నువ్వు నీ యూనిట్ని సెలెక్ట్ చేసుకోవాలి. అలాగే విద్యా ప్రమాణాలు ఎంపిక, వీటి ఎంపికలో తేడాలుంటే విద్యకు సరి అయిన మార్గం ఏర్పడదు. ఓకేనా? అంటే ఒకసారి విషయావగాహన చేసి, ఒకసారి ప్రశ్నలు అడిగి, మళ్ళీ ఇంకోసారి క్షేత్ర పర్యటనలకు తీసుకెళ్ళి అట్లా కాకుండా నీ లెసన్లో ఏమున్నాయో వాటిని ఆర్డర్ ప్రకారం నువ్వు ఏర్పాటు చేసుకోవాలన్నమాట. బోధనా పద్ధతుల ఎంపిక, ప్రాజెక్టు పద్ధతి, నియోజన పద్ధతి. అంటే చూడండి, విషయావగాహన అనే విద్యా ప్రమాణాన్ని నెరవేర్చాలంటే ఉపన్యాస పద్ధతి, ఉపన్యాస ప్రదర్శన పద్ధతి అనేటువంటివి ఉపయోగపడతాయి. ప్రాజెక్టు పనులు, ఫీల్డ్ ట్రిప్స్ అలాంటి వాటికి ప్రాజెక్టు పద్ధతి, అన్వేషణ పద్ధతి అనేటువంటివి ఉపయోగపడతాయి. ఏమన్నా ఎక్స్పెరిమెంట్స్ చేయాలంటే ప్రయోగశాల పద్ధతి అనేటువంటిది ఉపయోగపడుద్ది. సో ఇట్లా నీ యొక్క విద్యా ప్రమాణాలకు తగినట్లుగా నీ యొక్క బోధనా పద్ధతులను కూడా ఎంపిక చేసుకోవాలి.
నెక్స్ట్ వచ్చేసి వనరుల లభ్యత. నీకు కృత్యాలు చేయాలి, ఏమన్నా ఎక్స్పెరిమెంట్స్ చేయాలి అనుకున్నప్పుడు దానికి సంబంధించిన పరికరాలన్నీ, వనరులన్నీ నీ పాఠశాలలో నీకు లభ్యతగా ఉన్నాయా లేదా అనే విషయాన్ని కూడా మనం జాగ్రత్తగా పరిశీలించుకోవాలి. సమయం లభ్యత చూడండి, బోధించడానికి, పరీక్షించడానికి కేటాయించే సమయం విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. లేదంటే ఎలాంటి ప్రయోజనాలను కూడా మనం పొందలేమన్నమాట. ఓకేనా? ఈ పీరియడ్లో నేను ఈ లెసన్ చెప్పాలి, ఈ పీరియడ్లో ఈ టెస్ట్ పెట్టాలి, ఈ పీరియడ్లో ఈ ఎక్స్పెరిమెంట్ చేపించాలి అని మనం ప్లాన్ చేసుకోవాలన్నమాట. మరి ఈ వార్షిక పథకం వల్ల ప్రయోజనాలు ఏంటో చూద్దాం. సిలబస్ అనేటువంటిది ఆన్ టైంలో పూర్తి చేయడానికి మనం ఉపయోగపడుతుంది అనమాట. ఉపాధ్యాయుడు ఏ కారణం చేతనైనా వెనకబడితే ఎంత పూర్తి చేయాల్సి ఉంటుందో అంచనా వేసుకోవడానికి సహాయపడుతుంది. అనుకోకుండా మనం కొన్ని లీవ్స్ పెడతాము, లేదంటే హెల్త్ ఇష్యూస్ వస్తాయి. అలాంటప్పుడు మనం మన సిలబస్ని కంప్లీట్ చేయలేము. అలాంటి టైంలో ఇయర్ ప్లాన్ వల్ల ఏమవుతుందంటే ఇంకా ఎంత సిలబస్ అనేది పెండింగ్ ఉంది మనకి, ఎన్ని పీరియడ్లు అవసరం అవుతాయి అనేది ఒక సమాచారం అయితే ఉంటుందన్నమాట. బోధనలోని ప్రతి అంశానికి సరి అయిన ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. అది టీచింగ్ అవ్వచ్చు, ఎక్స్పెరిమెంట్ అవ్వచ్చు, ఫీల్డ్ ట్రిప్స్ అవ్వచ్చు, ప్రతిదానికి కూడా ఈక్వల్ ఇంపార్టెన్స్ అనేది లభిస్తుంది అనమాట. బోధన ఒక క్రమ పద్ధతిలో జరపడానికి దోహదపడుతుంది. ఓకేనా? ఒక యూనిట్ని ఒక ఆర్డర్లో కంప్లీట్ చేయడానికి యూజ్ అవుతుంది అనమాట. ఎన్నుకున్న విద్యా ప్రమాణాలను సులభంగా సాధించవచ్చు. అలాగే పునర్విమర్శకు కొంత సమయం కేటాయించుకోవచ్చు, రివిజన్కి కొంత సమయం అనేటువంటిది కేటాయించుకోవచ్చు అనమాట. సో ఇక్కడ మీరు ఇయర్ ప్లాన్ యొక్క రఫ్ డయాగ్రామ్ లాగా చూసుకున్నట్లయితే టేబుల్ని చూడండి. వరుస సంఖ్య, మాసము అంటే నెల, యూనిట్ పేరు. ఫర్ ఎగ్జాంపుల్ ఏదన్నా ఒక యూనిట్ ఉంది, విజ్ఞాన శాస్త్రం పరిచయం అనే యూనిట్ ఉంది. ఆ యూనిట్ని బోధించడానికి నీకు ఎన్ని పీరియడ్లు కావాలి? 5, 6, 7, 8. నెక్స్ట్ వనరులు, అది బోధించడానికి నీకు ఏమేమి వనరులు కావాలి? ఓకేనా? నెక్స్ట్ నిర్వహించాల్సిన కార్యక్రమాలు, ఇంకా ఏమైనా నువ్వు ఎక్స్ట్రా వర్క్ చేయాలా అనేది చూడాలన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మనకి ఒక టేబుల్ ఇచ్చారు చూడండి. మాసం జూన్లో విజ్ఞాన శాస్త్రం అంటే ఏమిటి అనే యూనిట్ని నువ్వు బోధించాలి. ఆ యూనిట్ని బోధించడానికి నీకు 10 పీరియడ్లు అవసరం అవుతాయి. అలాగే దానిలో నువ్వు విద్యార్థులకి యూజ్ చేయాల్సినటువంటి టీఎల్ఎమ్స్, గింజలు, గవ్వలు, విత్తనాలు లాంటివి తీసుకెళ్ళాలి. అలాగే నిర్వహించాల్సిన కార్యక్రమాలంటే శాస్త్రీయ పద్ధతిపై చర్చా వేదిక, అంటే డిస్కషన్ అనేది విద్యార్థుల్లో పెట్టాలన్నమాట. అట్లాగే చూడండి, వరుస సంఖ్య, మాసము, పని దినాలు, పూర్తి చేయవలసిన యూనిట్, ప్రత్యేక కృత్యాలు, కావలసిన వనరులు, రీమార్క్స్ ఇంకేమన్నా ఉన్నాయా అనేది మనం చూసుకోవాలన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ వార్షిక పథకానికి సంబంధించినటువంటి బ్రీఫ్ ఇన్ఫర్మేషన్. ఓకేనా? I hope మీకు అర్థమైందని నేను ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.